శివానందలహరి 52వ శ్లోకంకి చేరుకున్నాము. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు చక్కగా ఏం చెప్తున్నారంటే, తన మనస్సుని ఒక చాతక పక్షిగా మార్చేశారంట. ఆ చాతక పక్షి ఏం చేస్తుంది? అలాంటి ఇలాంటి నీళ్లను అది అసలు తాగదు. మేఘం వర్షించినప్పుడు ఆ మేఘం వర్షం నీటిని మాత్రమే ఎలా అయితే స్వీకరిస్తుందో, నేను కూడా నీ కారుణ్యం అనే అమృతం ఎప్పుడు కురిపిస్తావో అని భక్తితో ఎదురు చూస్తున్నాను స్వామి. అలాంటి భక్తిని నీ కారుణ్యం అనే అమృతంతో కలిసి కురిపించండి, అప్పుడు మాత్రమే నేను ఆ నీటిని తాగుతాను, అప్పటి వరకు ఇలానే ఎదురు చూస్తూ ఉంటాను అని చక్కగా ఆ శివుడి వైపు చూస్తూ నోరు తెరుచుకొని చూస్తూ ఉన్నాడు. ఇంకా ఏం చెప్తున్నారు? భక్తికి మీరు ఎంత ప్రాధాన్యత ఇస్తారు, ఎలా కరిగిపోతారు మిమ్మల్ని భక్తి చేస్తే అని ఒక చిన్న శివభక్తురాలి కథను గురించి గుర్తు చేస్తూ, నాలో కూడా అలాంటి భక్తి ఉంది, నా భక్తిని చూసి మీరు కారుణ్యం అనే అమృతాన్ని కురిపించండి అని చక్కగా అడుగుతున్నారు. ఆయనకి తెలియందా? మరి ఆయనకి గుర్తు చేస్తున్నాడు అంటే ఆమె కథను మనల్ని వినమని చెప్తున్నాడు అనమాట చక్కగా ఆది శంకరాచార్యుల వారు. మరి ఆ కథ ఏంటో మనం కూడా తెలుసుకుందామా? ఒక ఊర్లో సుధర్మ సుదేహ అనే దంపతులు ఉండేవాళ్ళు అనమాట. ఈ సుధర్ముడు చాలా శివభక్తుడు. ఆయన శివుడికి ఏమి సమర్పించకుండా అసలేం తినేవారు కాదు. రోజు మొత్తం శివభక్తిలోనే గడిపేవారు. ఇలా గడుపుతూ ఉండగా ఈయనకి తగ్గట్టే, ఈయన పేరుకు తగ్గట్టే ఆమె కూడా చక్కటి గుణవంతురాలు దొరికింది భార్యగా. ఆమె కూడా ఈయన్ని అనుసరించి ఆయన పూజకు సహాయపడుతూ ఇద్దరు శివసేవలోనే ఉన్నారు. ఇలా ఉంటే చక్కగా కొద్ది రోజులు అయింది, కొన్ని సంవత్సరాలు చక్కగా గడిచినాయి. తర్వాత వీరికి ఒక లోటు కనిపించింది. ఏంటది లోటు? పిల్లలు లేకపోవడం అనే లోటు. ఇంట్లో అన్ని పరిస్థితులు చక్కగా ఉన్నా కానీ బయట ఏదో ఒకటి మనం ఎదుర్కోవాల్సిందే సమస్యను. వీళ్ళకి లేని బాధ చుట్టుపక్కల వాళ్ళకు వచ్చింది. ఒకానొక సందర్భంలో నువ్వు గొడ్డుబోద్దానివి అన్నారు సుదేహని. అప్పటి వరకు ఈయనేం చెప్తున్నారు? మనకి పిల్లలు లేరని బాధ వద్దు సుదేహ, మనకు శివుడు అనుగ్రహం ఉంటే తప్పకుండా మనకు పిల్లలు పుడతారు. ఆయన ఎందుకు అనుగ్రహించలేదో, మన కోసమేనేమో, ఈ జన్మతో మనకి ముక్తి ఇవ్వాలనుకుంటున్నాడేమో, అంతే కదా. చక్కగా పిల్లలుంటే రుణాలు అంటారు, వాళ్ళ కోసం కష్టపడి సంపాదించడం, ఇంకా దానికోసం ఏవేవో చేయటం, ఈ బాధ్యతల నుంచి విడిపించాడు అంటే మనకి ముక్తిని ప్రసాదించాడేమో అని చక్కటి మాటలు చెప్తున్నాడు భార్యకు ఓదార్పుగా. ఆమె కూడా సరేననుకుంది. కానీ ఈ చుట్టుపక్కల వాళ్ళ వలన ఆమె మనసు చాలా నొచ్చుకుంది. నొచ్చుకున్న తర్వాత ఆమె ఏమనుకుంది, వచ్చి భర్తతో గట్టిగా అడిగింది, నాకు తెలీదు, మీరు గొప్ప శివభక్తుడు, మీ శివుణ్ణి అడిగి మనకు పిల్లలు కావాల్సిందే అని చెప్పి ఒక సంతానాన్ని అనుగ్రహించమని చెప్పి శివుణ్ణి అడగమని చెప్పింది. ఎంత చెప్పినా ఈమె మారం చేస్తుంది కానీ వినటం లేదు. ఇక సుధర్మ అన్నాడు, ఓ సుదేహ, వెళ్ళి 2 పూలు పట్టుకొనిరా.
నేను అవి శివుడి దగ్గర భక్తిగా పెట్టి పూజ చేస్తాను అంటే ఈయనేమనుకున్నాడు, ఒక పువ్వు, ఆ రెండిట్లో ఒక పువ్వు పిల్లలు పుడతారు అని, ఒక పువ్వు పిల్లలు పుట్టరు అని పూజలో పెడతాడనమాట. ఆమె ఏమి పట్టుకుంటే అది శివుడి యొక్క అనుగ్రహం అని నువ్వు స్వీకరించి తీరాల్సిందే అని చెప్పాడు. దానికి సుదేహ ఒప్పుకుంది. చక్కగా రెండు రంగులున్న పువ్వులు తీసుకొని వచ్చి ఇచ్చింది. అవి పూజలో పెట్టి చక్కగా పూజ అయిన తర్వాత ఒకదాన్ని పట్టుకోమన్నాడు. ఒకదాన్ని పట్టుకోమంటే ఆమె పిల్లలు ఉన్నారు అని పట్టుకుందనమాట. ఉన్నారు అన్న పువ్వుని పట్టుకుంది. సరే నేను సంతానం కావాలని శివుణ్ణి అడుగుతాను అని చెప్పి శివుణ్ణి అడిగాడనమాట. సంతానం కావాలి అని కోరుకోగానే ఈమె ద్వారా ఈమెకే లోపం ఉంది అని చెప్పి ఈయనకి మాత్రమే పిల్లలు పుట్టేటట్లు ఆ పువ్వులను మనసులో అనుకొని చెప్పి పెట్టాడనమాట పూజ దగ్గర. కాబట్టి ఆయనకుంది కానీ సంతానం ఈమెకి లేదనమాట. ఇంకా వెంటనే ఈ నిజం మరి చెప్పాలి కదా, మనసులో అనుకున్న మాట చెప్పాడు తనకి. చెప్పగానే సరే అయితే చక్కగా మీరు ఇంకొక వివాహం చేసుకోండి అని చెప్పింది. లేదు లేదు, ఇప్పుడు నువ్వు చెప్పడానికి బానే ఉంటుంది, ఆ తరువాత నీకు మంచిగా ఉండదు, వద్దు ఇదంతా, మనకి పిల్లలొద్దు అన్న ఎంత చెప్పినా ఆమె వినలేదు. చివరికి ఏం చేసింది ఈ సుదేహ, తన చెల్లెలు గ్రుష్మ అన్నమాట. ఫస్ట్ ఆమెని గృష్ణ అనేవాళ్ళు. ఆమెని ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకొని వాళ్ళ చెల్లి దగ్గరికి వెళ్ళి చెప్పింది, ఓ కృష్ణ, నేను నిన్ను మీ బావకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పగానే ఆమె కూడా చాలా సౌమ్యంగా వద్దక్క అని చెప్పింది. లేదు లేదు, బయట నుంచి ఎవరైనా వస్తే అలా గొడవలు అవుతాయి, కానీ సొంత చెల్లెలైతే ఎలాంటి గొడవలు ఉండవు, నీవు మీ బావగారిని చేసుకో అని నచ్చ చెప్పింది. ఇటు భర్తకి చెల్లెలికి నచ్చ చెప్తుంది. చెల్లెలి కంటే బావగారు 30 సంవత్సరాలు పెద్దవాళ్ళు అయినా కానీ ఇంకా అక్క మనసుని నొప్పించలేక సరేనని ఒప్పుకుంది ఈమె కూడా. ఒప్పుకున్న తర్వాత ఇద్దరికి పెళ్లి జరిగింది. ఇద్దరికి పెళ్లి జరగగానే ముందు చక్కగా అందరూ చక్కగా కలిసి ఉన్నారు, ఎలాంటి అరమరికలు లేకుండా. ఈ కృష్ణకి చక్కగా శివ పూజ విధానం కూడా అక్కే నేర్పించింది. ఈమె కూడా ఆల్రెడీ శివభక్తురాలే, కానీ ఈమెం చేసింది, నాకు పిల్లలు లేరు కదా, నీకు వెంటనే పిల్లలు కలగాలి అంటే నీకు ఒక శివ పూజా విధానం చెప్తాను, రోజు అది నువ్వు క్రమం తప్పకుండా పాటించు అని చెప్పాడు. సరేనని చెప్పి రోజుకి 101 శివలింగాలు, మట్టితో చేసిన శివలింగాలను పెట్టుకొని పూజ చేసుకొని తర్వాత అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఒక బావి ఉండేదనమాట. ఆ బావిలో నిమజ్జనం చేసేస్తారు. అలాంటి పూజా విధానాన్ని చెప్పింది. 365 రోజులు చేయాలంటే మరి ఆడవాళ్ళకు కుదరదు కదా, నెలసరి ప్రాబ్లం ఉంటుంది కదా, అప్పుడు తప్పించి మిగతా రోజుల్లో చేయమని చెప్పింది. అలా ఆమె పూజ వివాహమైన నాటి నుండి పూజ మొదలుపెట్టి 3 సంవత్సరాలు కంటిన్యూగా చేసిందంట. చూడండి ఎంత గొప్ప విషయమో. రోజు ప్రతిరోజు 101 లింగాలు తయారు చేసి పూజ చేసి చక్కగా తర్వాత వెళ్ళి నీటిలో కలిపేసి రావాలి.
అలా చక్కటి పూజా విధానాన్ని చేస్తుంటే పెళ్ళైన 3 సంవత్సరాలకి ఒక చక్కటి అందమైన బాలుడు, బుద్ధిమంతుడైన బాలుడు పుట్టాడు. వాళ్ళకి సంతోషం వేసింది. ఈమెం చేసింది, మా అక్కే కదా ఇంతటి సౌభాగ్యాన్ని నాకు ఇచ్చింది అని ఆమెను కూడా అమ్మ అని పిలవమని చెప్పింది. ఆ పిల్లోడు చక్కగా ఇద్దరు అమ్మలతో నాన్నతో సుఖంగా ఉన్నారు. అంతా రోజులు చక్కగా గడిచిపోతున్నాయి అన్న సందర్భంలో ఈ బాలుడికి వివాహం చేద్దాము అని ఒక నిర్ణయానికి వచ్చారనమాట. అని నిర్ణయానికి వచ్చి చక్కటి బ్రాహ్మణ కుటుంబంలోని బాలికను ఎంపిక చేసుకున్నారు. ఆ పాపకి 12 ఏళ్ళు వయసు అన్నమాట. వివాహం చేశారు. ఇంకా అంతా బానే ఉంది, వివాహం చేశారు కదా. వివాహ సమయంలో ఏమైంది, వియ్యాల వారు ఉంటారు కదా, వియ్యాల వారు వారేం చేశారు, ఎక్కువ ప్రాముఖ్యతను కృష్ణకి ఇస్తున్నారు, సుదేహకి ఇవ్వటం లేదు. ఈమెకి ఇక్కడ స్టార్ట్ అయింది మనస్సులో వికారం అనేది. ఈమెకి అంతటి ప్రాధాన్యతను ఇవ్వటం సహించలేకపోయింది, ఓర్వలేకపోయింది. మనస్సులోకి ఈర్ష్య ప్రవేశించింది. ఇంకేముంది, ప్రతి దానికి వదిన గారు వదిన గారు అని అమ్మాయిని ఇచ్చిన వియ్యపు వారు ఈమెను పిలుస్తుంటే, గౌరవిస్తుంటే ఈమెకు రక్తం ఉడికిపోతా ఉంది. నన్ను అమ్మ అన్నారు, నా వల్ల కదా ఈ బిడ్డ పుట్టి నేను చెప్పిన పూజా విధానం వల్ల ఇలా జరిగింది, నాకు ఇవ్వవలసిన గౌరవము నా చెల్లికి ఇస్తున్నారు అని ఉడుకుమొత్తనం వచ్చేసింది మనసులోకి. ఇంకేం చేసింది, అప్పటి నుంచి కృష్ణతో సరిగ్గా ఉండటం, మాట్లాడటం మానేసింది. ఈ ఈర్ష్య అలాగే పేరుకుపోయి పేరుకుపోయి చూడండి, మనస్సులోకి ఒక చెడ్డ గుణం వస్తే అది ఎంతటి ఘోరాన్నైనా చేపిస్తుంది అనే దానికి నిదర్శనం ఈమె కథ, సుదేహ కథ. ఎంతటి గుణవంతురాలండి. మరి ఈ ఈర్ష్య అనే అవలక్షణం వల్ల ఆమె మనసు ఎంత క్రూరంగా తయారయ్యిందంటే ఆ బిడ్డని చంపేయాలని నిర్ణయించుకుంది. ఒక రోజు కూర్చొని ఆలోచించుకుంది, ఈ లోపమంతా ఎక్కడ జరిగింది, ఈ బిడ్డ వల్ల జరిగింది, ఈ బిడ్డే లేకపోతే కృష్ణకి అంతటి ప్రాముఖ్యతనిచ్చే వాళ్ళు ఎవ్వరూ ఉండరు అని నిర్ణయం చేసుకుంది. చంపడానికి ప్లాన్ చేసుకుంది చక్కగా. ఆ పాప చిన్న పిల్ల కదా, కోడలు, 12 ఏళ్ల పిల్ల అంటే ఏం ఊహ ఉంటుందండి పాపం, చక్కగా నిద్రపోతుందంట. ఈమె సగం రాత్రి వేళ వచ్చి ఆ బాబుని కత్తితో పొడి చేసిందంట. అప్పటికి ఆమె మనసులో ఉన్న క్రోధం తగ్గక ముక్కలు ముక్కలుగా నరికేసిందంటండి తీసుకొని వెళ్ళి. ఎంతటి క్రోధమో చూడండి. ఆ ముక్కలన్నింటినీ మూట కట్టి, ఈ అమ్మ ఈ రోజు కృష్ణ ఏ బావిలో అయితే శివలింగాన్ని కలిపేస్తుంది చూడండి, ఆ బావిలో ఆ ముక్కలన్నింటినీ పడేసి వచ్చింది. మామూలుగానే ఈ కోడలికి ఏంటి, తెల్లవారుజామున లేచే అలవాటు, బ్రాహ్మణ కుటుంబంలో బాలిక కదా, చక్కగా నిద్ర లేచిందంట. భర్త కాళ్ళకి దండం పెట్టుకునే అలవాటు ఉంది అమ్మాయికి. ఆ అమ్మాయి చూద్దామని పక్కన చూసుకునేసరికి భర్త లేడంట. అక్కడంతా రక్తపు మరకలు, ఈ దేహాన్ని ఖండితాలు ఖండితాలుగా చేసింది కదా, అక్కడక్కడ మాంసపు ముక్కలు పడి ఉన్నాయంట. ఇంకా గొల్లు మని ఏడుస్తుందంట ఈ కోడలు. కృష్ణ మామూలుగా యాజ్ యూజువల్ గా తెల్లవారుజామున లేచి చక్కగా శివుడికి పూజ చేసుకుంటుంది. ఈ ఏడుపులేమి తన చెవికి పట్టడం లేదు. పట్టడం లేదంటే వినిపిస్తుంది. ఈ అమ్మాయి వెళ్ళి చెప్తుంది కదా, అత్తయ్య గారు ఇలాగా మీ అబ్బాయిని ఎవరో చంపేశారు, నా భర్త లేడు నాకు ఇంకా అని గొల్లు గొల్లుమని ఏడుస్తుందంట ఈ అమ్మాయి. ఆమె ఏముంది పూజలో ఉండి, ఇది సృష్టి ధర్మం, సృష్టి ధర్మము ఎలా ఉందో అలా జరుగుతుంది, కాబట్టి వాడు చనిపోయాడని నేను వీడు పూజ ఆపను అంది. అని ఈ 101 లింగాల్ని పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంది. పూజ పూర్తి అయ్యింది కదా, ఈమెం చేస్తుంది, బయట నటిస్తుంది, అయ్యో బిడ్డ చనిపోయాడు, అయ్యో బిడ్డ చనిపోయాడు అని మనస్సు పైకి ఏడుస్తుంది. కానీ మనస్సులో ఈ కృష్ణ ఏడవదేంది, కృష్ణని ఏడిపించాలని కోరిక ఈమెకి, ఈ కృష్ణ ఏడవదేంది ఎంతకి అని మనసు కృష్ణ మీదే ఉంది. ఈమె చక్కగా యథావిధిగా తన పూజను తను పూర్తి చేసుకొని వెళ్ళి శివలింగాన్ని కలపడానికి ఆ బావిలో చూడగానే ఆ బావి నీటిపైన ఈ బిడ్డ యొక్క మాంసపు ముద్దలన్నీ తేలుతుంది. అంటే నరికేసి పడేసింది కదా, అవి తేలుతున్నాయి. చూసింది, చూసి కూడా ఏం మాట్లాడలేదు. ఎంతటి ఔదార్యం అండి, ఏమి మాట్లాడలేదంట. సైలెంట్ గా ఇది కలిపేసి వచ్చేస్తూ ఉంది. ఈ అమ్మాయి ఏమో కోడల ఏకధాటిగా ఏడుస్తుందంట. ఈ సుదేహ కూడా ఏడుస్తూనే ఉంది. ఈమెకి జరిగింది అర్థమైంది, అక్క చేసిందని. మనమైతే గమ్మునుంటామండి, అస్సలు ఏమి మాట్లాడలేదంట. వెంటనే చూడండి, ఇక్కడ ఒక అద్భుతం అంటే అద్భుతం, ఒళ్ళంతా పులకరించిపోతుంది. అక్కడ ఆ నీళ్లలో నుంచి శివుడు ప్రత్యక్షమయ్యాడంట అండి. శివుడు ప్రత్యక్షమయ్యి అలాగా బయటకు వచ్చాడంట. శివలింగాన్ని నిమజ్జనం చేయడానికి బావిలోకి వెళ్ళి నిమజ్జనం చేసి బిడ్డ శరీర భాగాలను చూసి ఏమి మాట్లాడలేక ఇంకా వెనక్కి తిరిగిందంట. వెనక్కి తిరిగి వస్తుంటే ఆమె అడిగిందంట, ఏంటి నువ్వేమి ఏడవు అని అడగగానే ఆమె చెప్పింది ఒకటే మాట, శివుడు నా ఇంట పువ్వు పూయించాడు, నా ఇంట్లో సంతోషాన్ని ఇచ్చాడు, తనకి నచ్చిన పువ్వుని మళ్ళీ తన పాదాల దగ్గరికి చేర్చుకున్నాడు, ఇందులో నా ప్రమేయం ఏముంది, నేను ఏడవను, తన పువ్వు తన ఇష్టం, తను తీసుకుంటాడు, తన ఇష్టాలు తను తీసుకుంటాడు, దీనిలో నేను ఏడవడానికి ఏముంది అని అడిగిందంట. వెంటనే శివుడు తట్టుకోలేకపోయాడంట. బావిలో నుంచి అలా ఉద్దెట్టున లేచి వచ్చాడంట. లేచి వచ్చి బిడ్డను బతికించాడంట. బిడ్డ చకచకా వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మని కౌగిలించుకొని, అమ్మ అమ్మ నన్ను పెద్దమ్మ చంపేసింది, ఫస్ట్ కత్తితో పొట్టలో పొడిచింది, అది చాలక నన్ను ముక్కలు ముక్కలుగా చేసేసి బావిలో పడేసిందమ్మా అని చెప్పగానే, తప్పు నాన్న, పెద్దమ్మను అలా అనకూడదు, ఇచ్చింది వాడు, తీసుకుంది వాడు, కాబట్టి దీనిలో పెద్దమ్మ ప్రమేయం ఏమీ లేదంది అంట. వెంటనే శివుడికి ఆ భక్తికి ఆగలేకపోయాడంట. తట్టుకోలేక కోపాన్ని ఒక శూలం తీసుకొని పరిగెత్తుతున్నాడంట. ఎలా పరిగెత్తుతున్నాడు? ఆయన పరిగెత్తటంలో ఆయన చక్కగా జటాజూటమంతా ఊడిపోతుందంట. ఈ కాళ్ళకి వాసుకి ఆభరణంగా ఉంటుంది కదా, ఈయన పద తాండవానికి తాపడానికి అసలు ఆగకుండా అవన్నీ సర్పాలన్నీ జారిపోతున్నాయంట. జారిపోతూ ఉంటే ఆయన శూలం తీసుకొని ఎవరి వైపుకు వస్తున్నాడు? సుదేహుడి వైపుకు వస్తున్నాడు. ఆయన మూడు కన్నులతో త్రిశూలంతో పరిగెత్తుతున్నాడు. ఇది విచిత్రం అంటే. అస్సలు కోప్పడాల్సిన ఆమెమో గమ్మున నిలబడుంది. ఈ శివుడు తట్టుకోలేక చక్కగా అలా పరిగెత్తుతున్నాడంట. ఇదే విచిత్రం. ఆయన అలా పరిగెత్తుతూ ఉంటే అసలు ఆ కాలి కంకణాల ధ్వని వివరించారండి. అబ్బో అసలు చెప్పలేము. ఆ వాసుకి చుట్టుకొని ఉన్న వాసుకి కూడా పదతాడనం తట్టుకోలేక అలా జారిపోతుందంట. ఒంటికి ఆయన భస్మం పూసుకొని ఉంటాడు కదా, ఆ ఒంటికున్న భస్మం అంతా రాలిపోతుందంట. ఇంకేంటి, ఈయన శూలంతో పరిగెత్తుతున్నాడు కదా, కృష్ణ నేను నీ అక్కను సుదేహను చంపేస్తాను అన్నాడంట. ఈమె ఎందుకు అని అడిగిందంట. అసలుకే ఆశ్చర్యంలో ఉన్నాడు శివుడు, ఈమేంటి ఏం కోపం తెచ్చుకోవట్లేదని. ఇంకా ఈమె అడిగిన ప్రశ్నకి తెల్లబోయాడంట శివుడు. తెల్లబోయి ఎందుకంటావేంటి, నీ కొడుకుని చంపేసింది అన్నాడు. కాబట్టే నువ్వు ఎంత ఉదార స్వభావుడివో ఈ ప్రపంచానికి తెలిసింది అందంట నిబ్బరంగా. ఆమె అలా చేసింది కాబట్టి నీ ఉదార స్వభావం గురించి ప్రపంచానికి తెలిసింది. మా అక్క చంపింది అంటావేంటి? చంపి ముక్కలు కోసి బావిలో పడేసిందా, వాడిని రక్షించింది ఎవరు? నీవే కదా. మరి ఇది లోకానికి తెలియాలంటే ఎలా తెలుస్తుంది? ఇలాగే తెలుస్తుంది. ఎవరు చంపారో తెలిస్తే ఏంటి, తెలియకపోతే ఏంటి? నీ ఉదార స్వభావం గురించి, నీ ఔదార్యం గురించి ఈ లోకమంతా చెప్పుకోవడమే కావాలి. అలాంటప్పుడు మా అక్కని చంపడం ఎందుకు? ఇంకా నిశ్చేష్టుడు అయ్యాడంట ఆయన. అసలు ఎంత మంచి మంచి మాటలు చెప్తారో అసలు. నిన్ను నమ్మిన వారికి నాశనం లేదని తెలిస్తే చాలు. ఈశ్వర, నీ పాదాల యందు భక్తిని కలిగి ఉంటే చాలు, నువ్వే చూసుకుంటావంతా అని చెప్పనిందంట. ఇంకా ఈమె అలా మాట్లాడుతూ ఉంటే ఈయన నిలబడిపోయాడంట ఆగి.
సరే, నా వల్లే నీ కొడుకు బతికాడు అంటున్నావు కదా, మరి మీ అక్కని ఏం చెయ్యాలి అని. మా అక్కని క్షమించేసేయి, మా అక్కని ఏం శిక్షించాల్సిన అవసరం లేదు. మా అక్క వల్లే కదా నా కొడుకు బతికాడు, మా అక్క చంపడం వల్లే కదా మళ్ళీ తిరిగి నువ్వు బతికించావు, తన వల్లే కదా నాకు నీ మీద విశ్వాసం ఇంకా దృఢపడింది, కాబట్టి అక్కని క్షమించు. అంతటి మహాజ్ఞాని కూడా ఇంకంతే, ఆ త్రిశూలం పట్టుకొని అలా నిలబడిపోయాడంట. అతని చేష్టలన్నీ ఉడిగిపోయినాయంట. చేష్టలు ఉడిగి చక్కగా అలా నిలబడిపోయాడంట. ఎలా? ఇక్కడ చూడండి, త్రిపుర సంహారం గురించి చెప్తున్నాడు. ఆ త్రిపురాలను హరించిన వాడు కృష్ణ మాటలకి నోటి మాట లేకుండా నిలబడిపోయాడంట. నాకు గొంతులో కూడా వణుకొస్తుంది చెప్తుంటే, అంత బాగుంటుంది. అట్లా అలా ఆ మాటలకి అలాగే నిశ్చేష్టుడై నిలబడిపోయాడంట. ఇంకా అంతే, అసలు ఏమీ అనలేదంట. అలాగే ఉండు నువ్వు, ఆ త్రిశూలాన్ని దింపేయి అనిందంట. ఆమె అనగానే ఆయన త్రిశూలాన్ని అట్లా దింపేశాడంట. ఇంకా పోనీలే సరే, ఇంకా తేరుకున్నాడంట చిన్నగా 2 నిమిషాలకి తేరుకొని, పోనీలే కనపడ్డాను కదా, ఒక్క కోరుకో అనిందంట. అయితే ఒక్కటే అడుగుతాను అనిందంట. అడుగు, ఆ ఒక్కటే అడుగు అన్నాడంట. అనగానే ఇప్పుడు ఇక్కడ నేనైతే ఎక్కడ మిమ్మల్ని పూజ చేసి ఈ 101 లింగాలను కలిపేశానో ఆ బావిలోనే మీరు శివలింగమై ఇప్పుడు నన్ను ఎలా కరుణించారో అలాగే చక్కగా అందరినీ కరుణించండి అని అడిగిందంట. మనమైతే మనకి సంబంధించిన స్వార్థమైన కోరికను కోరుకుంటాం కదా, ఆమె చూడు అందరి మంచి కోసం ఎంత మంచి కోరిక కోరుకుందో, ఇలాగే ఉండమనిందంట. అయితే నేను ఉంటాను, అయితే నాది ఒక కోరిక, ఇక్కడ నేను నీ పేరుతో పూజలు అందుకుంటాను అన్నాడంట. సరే స్వామి మీ దయా అనిందంట. అక్కడ ఏమేర్పడింది? ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఏర్పడింది. 12 ద్వాదశ జ్యోతిర్లింగాలలో నిన్న శ్రీశైల జ్యోతిర్లింగం గురించి చెప్పుకున్నాం, ఈ రోజు చక్కగా ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం గురించి చెప్పుకున్నాం. సరే చాలా అన్నాడంట. చాలు అనిందంట. అయ్యో నాకు ఇంకా తృప్తి అనిపించటం లేదు, నీ భక్తికి నేను అచంచులు ఇంకా ఇంకా ఏవో ఇవ్వాలనిపిస్తుంది నాకు. సరే ఒక పని చేస్తాను, నీ వంశం ఏదైతే ఉందో నువ్వు రోజు నాకు 101 శివలింగాన్ని పెట్టి పూజ చేసిన దానికి నీ వంశం 101 తరాలు నీ కుటుంబంలో ఇలాంటి దుర్గుణాలు కాకుండా మంచి సద్గుణాలు ఉన్న వాళ్ళు పుట్టి నీ వంశాన్ని వృద్ధి చెందుతారు అని వరం ఇచ్చేశాడంట.
101 శివలింగానికి పూజ చేసినందుకు 101 తరాలను తరింపచేశాడు ఆ బోలా శంకరుడు చక్కగా. ఇంకా నీ అక్కలో ఉన్న దుర్గుణాలన్నింటినీ తీసేస్తున్నాను నీ కోసం, ఆమెని ఈ రోజు నుంచి సద్భావన కలిగి ఉండేలాగా ఆశీర్వదిస్తున్నాను అన్నాడంట. నువ్వు బోలా శంకరుడు అయ్యా, అడగకుండానే చక్కగా వరాలన్నీ ఇచ్చేస్తావు స్వామి, కరుణించావు చాలు అని నమస్కరించగానే ఇంకా ఆయన అదృశ్యమయ్యారంట. చూడండి ఎంతటి భక్తితో ఆ కృష్ణది. మనమైతే ఆవేశంతో ఊగిపోతాం బిడ్డ లేడు అన్న మాట తెలిసి. ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు అన్న మాట అనగలమా? ఎంత పెద్దవాళ్ళు చనిపోయినా అనలేము. అలాంటిది కడుపున పుట్టిన బిడ్డ చిన్న వయసులో 16 సంవత్సరాల బిడ్డ చనిపోతే ఆమె అంత ఔదార్యంతో మాట్లాడి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకొని శివుడినే ఆమె మాటలతో మాయ చేసి చేష్టలుడిగేలాగా చేసింది. ఆయన చేష్టలుడిగేలాగా చేసిందండి కృష్ణ. ఎంతటి చక్కటి వివరణ. అలాంటి కృష్ణ యొక్క భక్తిని గుర్తు చేస్తూ నేను కూడా మీరు భక్తితో ఎదురు చూస్తాను. ఎందుకు? మీరు కారుణ్యం అనే అమృతాన్ని ఇచ్చే వరకు నేను అలాగే చూస్తాను చాతక పక్షినై అన్నారు. మరి మనం కూడా అలాగే మన మనస్సుని చాతక పక్షి చేసి చక్కగా శివుడి కోసం ఎదురు చూద్దామా? ఓం నమః శివాయ.